ఏ ప్రభుత్వం వచ్చినా రైతులు ఆత్మహత్యలు అనేవి ఆగట్లేదు అనేది. కాకపోతే ప్రతిపక్షం ఇప్పుడు వైసీపీ ప్రతిపక్షంలో ఉంటే అధికార పక్షంలో ఉన్న టీడీపీ మీద విమర్శలు చేయడం, అలాగే ఒకవేళ తెలుగుదేశం పార్టీ మొన్నటి వరకు ప్రతిపక్షంలో ఉన్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంటే వాళ్ళ హయాంలో ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎంతమంది అన్నదాతల ఊపిరి ఆగింది అనేది వాళ్ళ లెక్కలు వాళ్ళు. ఇప్పుడు తాజాగా కొన్ని గణాంకాలు అయితే అంటే NCRB విడుదల చేసిన గణాంకాల ప్రకారం జగన్మోహన్ రెడ్డి హయాంలో వారానికి 4 రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారట, బలవన్మరణానికి పాల్పడ్డారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో వారానికి సగటున 4 రైతులు, రోజుకు 2 వ్యవసాయ కూలీలు బలవన్మరణాలకు పాల్పడ్డారు. వ్యవసాయ రంగంపై ఆధారపడిన వారు అత్యధికంగా ఆత్మహత్యలు చేసుకుంటున్న రాష్ట్రాల జాబితాలో మహారాష్ట్ర ఇక్కడ 4151, కర్ణాటక 2423, ఆ తర్వాత ఏపీ ఉంది మూడో స్థానంలో 925 మంది తో మూడో స్థానంలో ఉంది. దేశవ్యాప్తంగా 2023లో 10,786 మంది రైతులు, వ్యవసాయ కూలీలు బలవన్మరణాలకు పాల్పడ్డారట. అందులో 8.57% ఏపీకి సంబంధించిన వారే. జాతీయ నేర గణాంక సంస్థ NCRB తాజాగా ఈ లెక్కలైతే విడుదల చేసింది. ప్రమాద మరణాలు, ఆత్మహత్యల సమాచార నివేదిక 2023లో ఈ వివరాలైతే వెల్లడించింది. వ్యవసాయం మీద ఆధారపడి జీవించే రైతు దేశానికి వెన్నుముక, చాలా అవసరం, చాలా కీలకం. ఆ రైతును కాపాడుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా 100కి 1000% ప్రభుత్వం మీద ఉంటుంది. ప్రభుత్వాలు ఆ ప్రయత్నాలు కూడా చేస్తాయి. కానీ అయినా సరే ప్రకృతి విపత్తుల రూపంలో ఎదురయ్యే కష్టాలు కానివ్వండి, కొన్ని కొన్ని వరదలు ఇలాంటి బీభత్సాలు సృష్టించినప్పుడు ఖచ్చితంగా ముందు నిండా మునిగిపోయేది రైతే. గట్టిగా వర్షం వచ్చినా, ఏకదాటిన కొండపోత వాన కురిసినా రైతే మునిగిపోతాడు. మహా అయితే వరదలు వస్తే ఇల్లు మునుగుతాయి, తర్వాత కొన్ని రోజులకు నీళ్లు వెళ్ళిపోతాయి, వాళ్ళకి మళ్ళీ డిజాస్టర్ మేనేజ్మెంట్ దాని మీద డబ్బులు ఇస్తారు, వాళ్ళు ఏదో సెట్ అవుతారు. కానీ రైతుకు పాడైపోయిన పంట మళ్ళీ తిరిగి రాదు. ఆ కుళ్ళిపోయిన ధాన్యం ఎందుకు పనికిరాదు. ఓన్లీ ధాన్యం ఒకటే కాదు, కూరగాయల పంటలు కానీ మిగిలిన ఏదైనా సరే కనీసం వాళ్ళు పెట్టిన పెట్టుబడి కూడా రాక, కనీసం కొట్టిన ఎరువుల మందులు కూడా డబ్బులు కూడా రాక వాళ్ళు చివరికి అప్పులు పాలైపోయి ఆ అప్పులు తీర్చలేక బలవన్మరణాలు పాలవుతున్నారు. అలాగని చెప్పి వాళ్ళు వ్యవసాయం వదిలేసి వేరే వృత్తి తెచ్చుకుంటే మనకు తినడానికి తిండి ఉండదు, మనం విదేశాల నుంచి కొనుక్కురావాలి. మరి రైతులకి ఈ పరిస్థితి ఇక్కడ రాజకీయం చేసి మీ హయాంలో ఎంతమంది చనిపోయారు, మా హయాంలో ఎవరు చనిపోలేదని చెప్పుకునే కంటే రైతుల కోసం ఏదైనా ఆలోచించాలి ప్రభుత్వాలు.